Praise the lord. దేవాది దేవునికి సమస్త మహిమ ఘనత కలుగును గాక. మనలో చాలామంది ఒకటే విషయంలో బాధపడుతూ ఉంటారు. అనేకమైన కృంగుదలలు, అనేక మంది మాటల వారి వెన్నుపోటులు, ఇలాంటి వాటిలో చాలామంది సతమతం అవుతూ ఉంటారు. కానీ దేవాది దేవుడు మనతో మాట్లాడుతున్నారు, నువ్వు భయపడకు, నమ్మిక మాత్రం ఉంచుము. నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. ఎవరి మాటలకి, ఎవరి చేతలకి నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. నీ వారి పరిస్థితి ఏంటి ప్రభువా, నా నా పరిస్థితి ఏంటి, నా ఇంట్లో వాళ్ళ పరిస్థితి ఏంటి, నేను ఏం చేయను, ఎలా కాపాడుకోను, నా స్థితిని నేను ఎలా అధిగమించి నేను ముందుకు వెళ్తాను ప్రభువా అని నువ్వు కృంగిపోతున్నావేమో. దేవుడు మనతో మాట్లాడుతున్నాడు, భయపడకము, నమ్మిక మాత్రము ఉంచుము. నీవు నమ్మినచో సమస్తాన్ని సాధించగలవు. ఎందుకంటే సమస్తాన్ని గెలిచిన తండ్రి మనకు తోడుగా ఉండగా మనల్ని ఏదియూ కృంగదీయలేదు. కృంగిపోతున్న వారు గుర్తుపెట్టుకోండి, దేవాది దేవుడు మనతో ఉన్నాడు, రాజాది రాజు మనతో ఉన్నాడు. అనేకమైన ఇబ్బందులు, ఇరుకులు, ప్రతి సమస్య, ప్రతి వేదన, చిన్న సమస్యకి కూడా చాలా వరకు కృంగిపోతూ ఉంటాము. ప్రభువా నా పరిస్థితి ఏంటి ప్రభువా అని మొరపెట్టుకుంటూ ఉంటాము. ఎవరితో మాట్లాడాలో తెలీదు, ఏం చేయాలో తెలీదు. కానీ దేవుడు నిన్ను నడిపిస్తాడు. ఎందుకంటే ఆయన మనకు తోడుగా ఉంటానని చెప్తున్నాడు. భయపడుకో అని చెప్తున్నాడు. కొంచెము విశ్వాసంలో నమ్మకం ఉండు అని చెప్తున్నాడు. ఆ విశ్వాసంతో ముందుకు నడుస్తూ ఆయన వైపు చూస్తూ, దేవా మాకు తోడుగా ఉన్నవాడు నీవే అని ఆయనను స్తుతిస్తూ స్తోత్రిస్తూ ఆయనకు ఆయన గురించి కీర్తనలు పాడుతూ మనం ఆయనలో ఎదుగులాగున ఉండులాగున దేవుడు మనకి ఈరోజు సహాయం అనుగ్రహించునుగాక. దేవాది దేవునికే సమస్త మహిమ ఘనత కలుగునుగాక. ఆమేన్.